Price 479 rupees only. దీని ప్రైస్ వచ్చేసి చాలా ట్రెండింగ్ లో ఉన్న మోడల్. దీనిలో కూడా డిజైన్స్ ఆఫ్, కలర్స్ ఆఫ్ చాలా ఉంటది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 379 రూపీస్. దీనిలో అంటే ఓన్లీ దీని ప్రైస్ 219 రూపీస్, 219 రూపాయలు. ఫాస్ట్ గా మనకి రన్ అవుతుంది ఈ ఐటమ్. ఇన్స్టాగ్రామ్, ఫ్లిప్కార్ట్, అమెజాన్ లో చాలా ట్రెండింగ్ లో ఉన్న మోడల్. న్యూ ఐటమ్ చూడండి, ఇది కూడా చాలా ట్రెండింగ్ లో ఉన్న మోడల్. ఇది చూడండి, మిర్రర్ వర్క్. ఈ సార్కి అయితే మనకి only 429 rupees. Hello everyone, welcome back to Ayesha Textiles. So ఇవాళ మనం వచ్చిన Ayesha textiles. So Ayesha textiles లో అయితే ఈ సార్కి అయితే నా దగ్గర అయితే Ayesha textiles లో అయితే టైం లేదు. సో ఫుల్ క్రౌడ్ ఉన్నారు నా దగ్గర అయితే. నా దగ్గర టైం లేదు అస్సలకి. నా దగ్గర అయితే మొత్తం పీసెస్ ఓపెన్ చేయాలనుకుంటే ఓపెన్ చేయాలని, ఎందుకైతే నా దగ్గర అంత టైం కూడా లేదు. నేనైతే మనకి వీడియోలో అయితే ఓన్లీ సింగిల్ సింగిల్ పీసెస్ చూపిస్తున్నా. సో నా షాప్ కి విజిట్ చేస్తే నా దగ్గర అయితే లక్షలలో వెరైటీస్ ఉంది, లక్షలలో రకాలు ఉంటుంది. సో మీరు అయితే కంపల్సరీ నా షాప్ కి విజిట్ చేయండి, ఇలాంటి వెరైటీస్ తీసుకెళ్ళండి. సో బియ్యం ధరలో తీసుకోపోయి బంగారం రేట్లు అమ్మి రావచ్చు. అలాంటి మోడల్స్, అలాంటి వెరైటీస్ అయితే మన అక్క చెల్లెల కోసం అయితే తీసుకొచ్చిన. సో తప్పకుండా వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. సో మళ్ళీ మళ్ళీ అడ్రస్ అయితే చాలా చాలా ఈజీ ఉంటుంది. మదీనా సర్కిల్ నుంచి కొంచెం ముందుకు వస్తే రైట్ సైడ్ లో మనకి షాదాబ్ హోటల్, దాని నుంచి ఇంకా కొంచెం ముందుకు వస్తే రైట్ సైడ్ లో మనకి భారత్ పెట్రోల్ పంప్, దాని ఎదురుగానే ఒక సందు కనబడితే ఆ సందులో లోపల ఎంట్రీ తీసుకుంటే రైట్ సైడ్ లో ఒకటి బిల్డింగ్ కనబడితే ఆ బిల్డింగ్ లో వచ్చేసి మీరు కాల్ చేస్తే నా బాబుకి కూడా పంపిస్తా, నా పర్సన్ వచ్చి పికప్ చేసుకుంటారు. సో నా దగ్గర అయితే టైం లేదు, ఎందుకైతే మన అక్క చెల్లెలు వచ్చి మనకి బియ్యం ధరలో తీసుకోవాలి బంగారం రేట్లు అమ్మి వస్తున్నారు. సో వెరైటీస్ అయితే మనకి వేడి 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 పకోడీ ఐటమ్స్ తీసుకొచ్చిన. సో తప్పకుండా అయితే మన ఛానల్ కి కొత్త వాళ్ళు మనకి ఛానల్ చూస్తున్నారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన ఛానల్ కి subscribe, like and share compulsory చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఐటమ్ చూడండి, మనకి డిజిటల్ బ్రాసో. నేను ఇస్తున్న ప్రైస్ ఎక్కడ కూడా దొరకవు. ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ. ఓన్లీ దీని ప్రైస్ 479 రూపీస్ ఓన్లీ. దీని ప్రైస్ వచ్చేసి ఫాస్ట్ గా విజిట్ చేయండి. ఇలాంటి మోడల్ అయితే మనకి లాభం ప్రైస్ కి తీసుకెళ్ళండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇంకొక ఐటమ్ చూడండి. ఈ మోడల్ కూడా అయితే చాలా ట్రెండింగ్ లో ఉన్న మోడల్. దీనిలో కూడా డిజైన్స్ ఆఫ్, కలర్స్ ఆఫ్ చాలా ఉంటది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 379 రూపీస్. దీనిలో కూడా 8 పీస్ సెట్ ఉంటది. ఫాస్ట్ గా విజిట్ చేయండి, ఫాస్ట్ గా తీసుకెళ్ళండి. న్యూ మోడల్స్, న్యూ వెరైటీస్ చాలా ఉంటది చూడండి. ఇలాంటి ఐటమ్ కూడా ఉంది చూడు, సింథటిక్ వెరైటీ. ఈ ఐటమ్ కావాలంటే ఓన్లీ దీని ప్రైస్ 219 రూపీస్, 219 రూపాయలు. ఇలాంటి ఐటమ్ కూడా 16 పీస్ సెట్, డిజైన్స్ చాలా ఉంటది దీంట్లో కూడా. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇంకొక ఐటమ్ ఉంది చూడండి, బనారస్ వెరైటీ. బనారస్ లో కూడా కొత్త కొత్త మోడల్, కొత్త కొత్త వెరైటీస్ తీసుకొచ్చిన. దీనికైతే మన అక్క చెల్లెలకి అయితే చూపించాలి అవసరమే లేదు మనకి. ఓన్లీ ఇలాంటి ఐటమ్ చూడండి, ఫాస్ట్ గా మనకి రన్ అవుతుంది ఈ ఐటమ్. ఇన్స్టాగ్రామ్, ఫ్లిప్కార్ట్, అమెజాన్ లో చాలా ట్రెండింగ్ లో ఉన్న మోడల్. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 798 రూపీస్. ఫాస్ట్ గా విజిట్ చేయండి, ఫాస్ట్ గా ఇలాంటి మోడల్ తీసుకెళ్ళండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇంకొక ఐటమ్ చూడండి. ఇది డిజిటల్ లో న్యూ మోడల్, న్యూ ఐటమ్ చూడండి. ఇది కూడా చాలా ట్రెండింగ్ లో ఉన్న మోడల్ ఇది. ఇది చూడండి, మన అత్తమ్మ ఇలా చూస్తున్నారు నాకు చూడండి. అలా వెరైటీస్ కూడా అట్లనే ఉంటది. చూడు, నేను saree చూపించినప్పుడు మా అత్తమ్మ నాకే చూస్తుంది. ఇలాంటి వెరైటీస్ అయితే ఎక్కడ కూడా దొరకవు, ఓన్లీ ఫర్ ayesha textiles లో ఉంటది. దీని ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ. ఓన్లీ దీని ప్రైస్ 849 రూపీస్ పడుతుంది. చూడండి దీని ప్రైస్, ఓన్లీ దీని ప్రైస్ అయితే మనకి. సో వెరైటీస్ అయితే చాలా ఉంటుంది. నా షాప్ కి విజిట్ చేసి తీసుకెళ్ళండి. ఇలాంటి mirror work, so mirror work మళ్ళా ట్రెండ్ అయిపోయింది చూడు నా దగ్గర. Full mirror work. ఇంతకు ముందు 600 700కి అమ్మిన saree ప్యూర్ మిర్రర్ వర్క్ ఈ సారీకి అయితే మనకి ఓన్లీ 429 రూపీస్, 429 రూపాయలు ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి. సో ఫాస్ట్ గా విజిట్ చేయండి. ఇలాంటి మోడల్స్ అయితే తక్కువ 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 రేట్ లో తీసుకోపోవచ్చు. Ayesha textiles కి విజిట్ చేస్తే ఫాస్ట్ గా విజిట్ చేయండి, ఇలాంటి మోడల్స్ తీసుకోపోవండి. Thank you for watching.